Maruti Zen Estilo LXI model 2007 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి, ఓకేనా. బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Zen Estilo LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, 89,000 kilometers reading తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, scratchless కండిషన్లో ఉందన్న, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ 1,12,000 చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ 83,500 చెప్తున్నారన్న. Maruti Zen Estilo LXI 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్, ఓకేనా. ఇన్సూరెన్స్ అయితే not valid అన్న. కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ లోకల్, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. యాక్చువల్లీ నా గొంతు పోయింది, వాయిస్ బేస్ లేదు, అయినా మీకు వీడియోలు పెడుతున్నా. క్షమించండి. చాలామంది కామెంట్ పెడుతున్నారు ఏం వాయిస్ అది ఇది అని. నాకేందంటే ఇక వేరే ఛాన్స్ లేదన్నా, నేను తప్ప వేరే ఎవరు పెట్టడానికి లేదు కాబట్టి పెడుతున్నా, కొంచెం అర్థం చేసుకోండి. మీకోసం రోజుకు 4-5 పెడతా అని చెప్పిన ఈ రోజు వరకు కూడా ఛానల్లో 4 వీడియోస్ కన్నా తక్కువ పెట్టిన రోజు లేదు. అటువంటి రోజు రావద్దు, కంపల్సరీ 4 కన్నా ఎక్కువ పెట్టాలి కానీ తక్కువ పెట్టొద్దు అనేది మన ఛానల్ లక్ష్యం కాబట్టి పెడుతున్నా, అర్థం చేసుకోండి. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Non accident car, company paint మీద ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, ఓకేనా. 2027 వరకు ఉంది. 83,500 కార్ అయితే ఇది. లొకేషన్ హైదరాబాద్ లోకల్, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది, ఓకేనా. కార్ అయితే ఇది 83,500 మాత్రమే. Maruti Zen Estilo LXI, power steering, front power window, 80% tyres ఉన్నాయి, 89,000 రీడింగ్ తిరిగింది. ఓకే, కార్ అయితే ఇది, ఓకేనా. మీకోసం ఇంకా 4-5 వీడియో పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. రైట్ బస్ స్టాప్లో. రైట్.